శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ అధ్యాయంలోని నూట ఇరవై ఆరవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకుందాం. త్ర్యక్షరీ దివ్యగంధాఢ్యా సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్రతనయా గౌరీ గంధర్వసేవిత. త్ర్యక్షరి త్ర్యక్షరి మంత్రస్వరూపిణి శ్రీమాత. ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఇట్లా ఎవరెవరి సాంప్రదాయాన్ని గురూపదేశాన్ని బట్టి వారు త్ర్యక్షరి మంత్రజపం చేస్తారు. శ్రీ లలితా సహస్రనామ పారాయణానికి ముందు న్యాసం చేస్తూ వాగ్భవకూటము అంటే ఐం, మధ్యకూటము కామకళా బీజము క్లీం, శక్తికూటము సౌ వీటితో కూడిన అంగన్యాస కరన్యాసాలు చేస్తారు. ఐం క్లీం సౌ అంటూ షడంగన్యాసము చేసి ఆ తర్వాత త్ర్యక్షరి మంత్రజపాన్ని నూట ఎనిమిది సార్లు చేసి ఆ తర్వాత లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. పంచదశి షోడశదశి గురూపదేశం పొందని వారు ఐం హ్రీం శ్రీం అంటూ త్ర్యక్షరీ మంత్రం చెబుతూ అష్టోత్తర శతనామ పూజైనా చేస్తూ ఉంటారు. అందుచేత ఆ తల్లి త్ర్యక్షరి మంత్రస్వరూపిణి. దివ్యగంధాఢ్య మహాత్ములు, మహానుభావులు, మహాయోగులు వీళ్ళు తపస్సు చేస్తూ ఉంటే వారి సాన్నిధ్యంలో సర్వపూల పరిమళము, దేవ పారిజాతాల దివ్య పరిమళము అనుభూతి అవుతుంది. వారి శరీరాల్లోంచి వాళ్ళ తపశ్శక్తి వలన దివ్యమైనటువంటి సువాసన ఆ పరిసరాల్లో వెదజల్లుతూ ఉంటుంది. వారి శరీరాలు పావనాకృతులు. జగజ్జనని పావనమైనటువంటి ఆకృతి కలిగినటువంటి తల్లి. జగజ్జనని నుంచి ఎప్పుడూ కూడా దివ్య పరిమళము వెదజల్లుతూ ఉంటుంది. అది ఆమె దగ్గరగా ఉండే దేవతలకు, సేవకులకు అనుభవం అవుతూ ఉంటుంది.
అయితే జగజ్జనని పూజలో కూడా మొదట గంధము సమర్పించడం పంచోపచారాల్లోని మొదటి ఉపచారం. అందుచేత ఆ తల్లి సర్వ దివ్య పరిమళాలు కలిగినటువంటి దివ్య గంధాఢ్య. అయితే మనము లౌకికంగా గంధము సమర్పిస్తాం. గంధం సమర్పించడం ఒక ఉపచారం అయితే, యోగులు తమ ధ్యానం ద్వారా తపస్సు అనేటటువంటి గంధాన్ని ఆమెకు సమర్పిస్తూ ఉంటారు. కాబట్టి ఆమె దివ్యగంధాఢ్య. సింధూర తిలకాంచిత. సింధూరము పూర్వకాలంలో గోరోజనము, కస్తూరి మొదలైనవి కలిపి కుంకుమ బొట్టుగా పెట్టుకునేవారు దేవతలు, మానవ స్త్రీమూర్తులు కూడా. కుంకుమ బొట్టు నుదుటి మీద ధరించడం వలన ఆ జ్ఞానస్థానాన్ని కాపాడుతుంది అని పూర్వము ఋషులు ఆ సాంప్రదాయాన్ని ఏర్పరిచారు. కుంకుమ బొట్టు ధరించడం వలన శనిదేవుడు కూడా తృప్తి చెందుతాడు. మహాలక్ష్మి కళతో వదనము ప్రకాశిస్తూ ఉంటుంది. ఎవరికైనా కూడా, దేవతలకైనా లేదా మానవులకైనా కుంకుమ బొట్టు ధరించడం అనేది ఒక ఆచారం. అమ్మవారు సింధూర తిలకాంచిత. ఆ తల్లి దివ్య పరిమళ భరితమైన కుంకుమను తిలకంగా ధరించే తల్లి. ఆ తల్లి యొక్క కుంకుమ ప్రకాశం వలన సర్వలోకాల్లోనూ శాంతి సౌభాగ్యాలు విలసిల్లుతాయి అని వశిన్యాది వాగ్దేవతలు ఆమెను సింధూర తిలకాంచిత అని కీర్తిస్తున్నారు. తర్వాతి నామము ఉమా. ఉమా అంటే వద్దు బిడ్డ అని. ఈశ్వరునికై మౌనంగా ధ్యానం చేస్తూ ఉంది పార్వతీదేవి. తల్లి అయిన మేనాదేవి పార్వతిని అట్లా ధ్యానం చెయ్యొద్దమ్మా, తపస్సు మానుకో, మౌనం వద్దు అని చెప్పడానికి ఉమా అని పదే పదే హెచ్చరిస్తూ ఉండటంతో పార్వతికి ఆ పేరు వచ్చింది. ఆమె అనంతనామాల్లో ఉమా అనే నామం ఒకటి. అయితే ఉకారము మకారము కలిపి అమ్మవారి ప్రణవ మంత్రం ఉమా అయ్యాయని, ఉకార మకార అకారాలు కలిపితే ఓం అనే సదాశివుని ప్రణవ మంత్రంగా మారాయని మంత్రశాస్త్ర కోవిదులు నిర్ణయించారు. శైలేంద్ర తనయ, పర్వతరాజైన హిమవంతుని పుత్రిక పార్వతీదేవి.
శైలేంద్ర తనయ కాబట్టి ఆమె శైలజ, గిరిజ అనే నామాలతో ప్రసిద్ధి చెందింది. గౌరీ, గౌరవర్ణం కల శ్రీమాత గౌరీ. ఎరుపు తెలుపు కలిసిన గౌరవర్ణం, అటువంటి శరీర ఛాయ కలిగిన జగన్మాత గౌరీ. కన్యాకుబ్జ పీఠాధిదేవత గౌరీ. గౌరాంగుడైన సదాశివుని ఇల్లాలు గౌరీ. ఆమె మంగళ గౌరీ. గౌరీదేవిగా ప్రతి ముత్తైదువ నవవధువు పూజించే తల్లి గౌరీ. దేవతార్చన పీఠంలో గౌరీదేవిగా పసుపు ముద్ద మొదలు గంధం చెక్క మొదలు విగ్రహం వరకు కల గౌరీ రూపిణి. అలా అమ్మవారికి గల అనంతనామాల్లో ప్రసిద్ధమైనటువంటి ఒక నామము గౌరీదేవి. గంధర్వ సేవిత, చక్కని గాన కళ గంధర్వులు వారి సొంతం. గాన గంధర్వులు అనే పేరు గంధర్వ గానం వల్లే వచ్చింది. గాన కళా కోవిదుడైన తుంబురుడు గంధర్వుడు. దేవతల్లో ఒక జాతి వారు గంధర్వులు. యక్ష గంధర్వ జాతులు అని పేరు తెచ్చుకున్నారు. వీళ్లకు మాయలు, ఇంద్రజాలము, కామరూప విద్యలు సొంతంగానే పుట్టుకతోనే వస్తాయి. చిత్రరథుడు, విశ్వావసుడు మొదలైన గంధర్వ రాజులందరూ కూడా జగన్మాతను ఆరాధించిన వారు. ఈ గంధర్వులు ప్రకృతి ఆరాధకులు, సౌందర్యోపాసకులు, మంత్రోపాసన యందు దృఢమైనటువంటి దీక్ష కలవారు. కాబట్టి వీరందరి చేత కూడా పూజలందుకునే తల్లి గంధర్వ సేవిత. ఇలా ఈరోజు మనము నూట ఇరవై ఆరవ శ్లోకానికి విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట ఇరవై ఏడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు కూడా ఆ శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.